Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో తల్లి పిల్లల మధ్య రోజు జరిగే కొన్ని సంభాషణలని ఈరోజు చూద్దాం. ముఖ్యంగా ఉదయం స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది అని చెప్పి పిల్లల్ని లేపుతూ ఉంటాం కదా, ఆ కాన్వర్జేషన్స్ చూద్దాము. Good morning, wake up, it's getting late. శుభోదయం, లేచిరా, ఆలస్యం అవుతుంది అని అమ్మ చెప్తుంది అనమాట. అప్పుడు baby, just five more minutes mom, ఇంకొక ఐదు నిమిషాలమ్మా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు కదా. Just five more minutes mom. Okay, come on, రండి. Get up and brush your teeth, లేచి పళ్ళు తోముకోండి. అప్పుడు child, okay mom, I am going, సరే నేను వెళ్తున్నాను. కమాన్ అంటే రండి, గెటప్ అంటే లేచి, బ్రష్ your teeth పళ్ళు తోముకోండి. Have you taken a bath, స్నానం చేసావా? బాత్ అంటే స్నానం, టేకెన్ అంటే ఆల్రెడీ చేసేసావా అని అడుగుతున్నారు కాబట్టి third form. Have you taken a bath? Not yet, I will do it now. Not yet అంటే ఇంకా లేదు, I will do it now, ఇప్పుడే చేస్తాను. Breakfast is ready, breakfast ready అయ్యింది. What's for breakfast today? ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏముంది? Idli and chutney, come and eat. Idli మరియు చట్నీ ఉంది, వచ్చి తినండి. జనరల్గా మన రెగ్యులర్ లైఫ్లో పొద్దున్నే పిల్లల్ని లేపడం, వాళ్ళకి ఏం కావాలో చూసుకోవడం, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం, ఇది కామన్గా మదర్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మదర్స్కి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ కొన్ని సెంటెన్సెస్ చూద్దాం. You are getting late for school, get ready quickly. స్కూల్కి లేట్ అవుతుంది, రెడీ అవ్వు త్వరగా. You are getting late for school, get ready quickly. But there is still time mom. But there is still time mom. ఇంకా టైం ఉంది కదా అమ్మా. But there is still time mom, ఇంకా టైం ఉంది కదా. Put on your uniform, you're already late. Me uniform వేసుకోండి, ఇప్పటికే లేట్ అయింది. Put on your uniform, me uniform వేసుకోండి. You are already late, ఇప్పటికే ఆలస్యం అయింది. I was so sleepy mom, I'm tired. నేను చాలా అలసిపోయానమ్మా, నాకు చాలా నిద్ర వస్తుంది, స్కూల్కి వెళ్ళాలని లేదు అని చెప్పేటప్పుడు పిల్లలు చెప్పే విషయాలు కదా. I was so sleepy mom, I'm tired. Eat your breakfast and take your bag. Eat your breakfast, నీ బ్రేక్ఫాస్ట్ తిను, అండ్ టేక్ your bag, నీ బ్యాగ్ తీసుకో. It's time for the bus, put on your shoes. Bus time అయింది, వెళ్ళి షూ వేసుకొని రా. It's time for the bus, put on your shoes.
ఇంకా స్కూల్కి వెళ్ళి బాగా చదువుకో అని కూడా మనం చెప్పాలి కాబట్టి అవి కూడా చూద్దాం. Study well after going to school. Study well after going to school. స్కూల్కి వెళ్ళాక బాగా చదువు. Listen carefully to what the teachers say. టీచర్లు చెప్పిన మాటలు జాగ్రత్తగా విను. లిజన్ కేర్ఫుల్లీ, జాగ్రత్తగా విను. To what the teachers say, teachers ఏం చెప్తారు అనేది చాలా జాగ్రత్తగా విను అని చెప్పి చెప్పాలన్నమాట. If you have doubts, ask immediately, don't delay. నీకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే అడుగు, కానీ ఆలస్యం చెయ్యొద్దు. Don't delay అంటే డిలే అంటే ఆలస్యం అనమాట. Pay attention in class, don't get distracted. Pay attention in class, don't get distracted. క్లాస్లో సరిగ్గా ఉండు, పరధ్యానంగా ఉండకు, చెప్పినవి విను. మనం పిల్లలకి చెప్పడమే కాదండి, స్కూల్లో ఎలా బిహేవ్ చేయాలనేది కూడా నేర్పించాలి కాబట్టి. Eat all your lunch, don't skip it. నీకు పెట్టిన లంచ్ అంతా నువ్వు తిను, దాన్ని స్కిప్ చేయొద్దు. You have to eat everything in your lunch box. అంటే నీ ఫుడ్ బాక్స్లో ఏదైతే ఉందో ఆ ఉన్నదంతా కూడా నువ్వు తినేయాలి అని చెప్పి ఈ విధంగా చెప్పవచ్చు. You have to eat everything in your lunch box. Talk less at school and behave well. Talk less అంటే తక్కువగా మాట్లాడు at school and behave well, మంచిగా బిహేవ్ చేయాలి, పద్ధతిగా ఉండాలి. The bus is here, get on quickly. Bus వచ్చేసింది, తొందరగా ఎక్కు. చూడండి, పొద్దున లెగిసిన దగ్గర నుంచి పిల్లలు స్కూల్కి ఎక్కించే వరకు మదర్స్కి ఉపయోగపడే సెంటెన్సెస్ ఇప్పటి వరకు చెప్పుకున్నాము. ఇవి మీ అందరికీ ఉపయోగపడుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా కావాలి అంటే ఏ కంటెంట్ కావాలో కింద కమెంట్స్ చేయండి. ఆ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే నేను చేస్తాను. Thank you so much for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.